ఈ కథ పేరు అభి డబ్బు విలువ. డబ్బు ఉంటే అన్నీ దొరుకుతాయా? అయితే స్నేహం కూడా దొరుకుతుందా? ఒక రోజు సాయంత్రం అభి ఇంటి ముందర కూర్చుని పిల్లలు ఆడుకుంటూ నవ్వుకుంటూ ఉండటాన్ని చూస్తున్నాడు. అందరూ కలిసి ఆడుతున్నారు. కానీ అభి మాత్రం ఒంటరిగా కూర్చున్నాడు. అప్పుడే నాన్న ఆఫీసు నుంచి ఇంటికి వచ్చాడు. జేబులోంచి డబ్బు తీసి అమ్మకి ఇచ్చాడు. నాన్న, ఇదిగో డబ్బు ఉంటే అన్నీ సెట్ అయిపోతాయి. ఈ మాట అభి చెవిలో పడింది. అంతే, అభి మనసులో ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. అది ఏంటంటే, డబ్బు ఉంటే అన్నీ దొరుకుతాయంటే స్నేహం కూడా కొనొచ్చేమో అని అనుకుని తన చిన్న డబ్బు పెట్టి తెరిచాడు. లోపల రెండు చాక్లెట్లు, ఒక చిన్న బొమ్మ. స్నేహం కొనాలనే ప్రయత్నంతో అభి పిల్లల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళతో, నేను మీకు చాక్లెట్ ఇస్తాను, మీరు నాతో ఆడతారా? కొంతమంది పిల్లలు చాక్లెట్ తీసుకున్నారు. ఒక ఆట ఆడారు. ఆ తర్వాత చాక్లెట్ అయిపోగానే వాళ్ళు వేరే పిల్లల దగ్గరికి వెళ్ళిపోయారు. అభి అక్కడే నిలబడి ఉన్నాడు. ఈసారి అభి అన్నాడు, నా దగ్గర కొత్త బొమ్మ ఉంది, నాతో స్నేహం చేస్తే ఇస్తాను. కొంతమంది వచ్చారు, బొమ్మ చూశారు, కాసేపు నవ్వారు. తర్వాత బొమ్మతో వెళ్ళిపోయారు. అభి చేతిలో బొమ్మ లేదు, స్నేహితులు లేరు. అభి నెమ్మదిగా ఇంటికి వచ్చాడు. అమ్మ అతని ముఖం చూసి అర్థం చేసుకుంది. అమ్మ అంటుంది, ఏమైంది అభి? అభి మెల్లగా అడిగాడు. అమ్మ, డబ్బుతో అన్ని కొనొచ్చంటారు కదా, స్నేహం ఎందుకు రాలేదు? అప్పుడు అమ్మ చిరునవ్వుతో కూర్చోబెట్టి చెప్పింది, బంగారం కొనొచ్చు, బొమ్మలు కొనొచ్చు, కానీ ప్రేమను కొనలేం. స్నేహం అనేది పంచుకునే మనసుతో వస్తుంది, పెట్టే డబ్బుతో కాదు. మరుసటి రోజు అభి ఖాళీ చేతులతో బయటికి వెళ్ళాడు. చాక్లెట్ లేదు, బొమ్మ లేదు. కానీ అభి ఒక చిరునవ్వుతో రా కలిసి ఆడుకుందాం అని అనగానే ఈసారి పిల్లలు ఆడటానికి వచ్చారు. నవ్వులు పంచుకున్నారు. స్నేహం మొదలైంది. అభి సంతోషంగా నవ్వాడు. ఈ కథలోని నీతి: మనుషులు వస్తువులు కారు. డబ్బుతో వస్తువులు కొనొచ్చు, కానీ ప్రేమ స్నేహం మనసుతోనే వస్తాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.